హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. అమ్మమ్మలు నానమ్మలు మనకు కలిపి ముద్దలు పెట్టేవాళ్ళు కదండి, గోరు ముద్దలు. అది కూడా కంది పచ్చడి వేసి నెయ్యి వేసి చాలా రుచికరంగా ఉంటుంది కదండి. ఆ పచ్చడి ఇవాళ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కారము తగినన్ని ఎండుమిరపకాయలు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము కందిపప్పు యాడ్ చేసుకోవాలండి.
మీకు ఎంత పచ్చడి కావాలో అంత కందిపప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ కందిపప్పు అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. కాస్త దోరగా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో అసలు పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఒక నాలుగు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, లైట్గా కలర్ వచ్చింది కదా, ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మాడిపోయిందంటే టేస్ట్ అనేది మారిపోతుందండి. కాబట్టి ఇలా లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపిన తర్వాత మనము వేరే ప్లేట్లోకి తీసి ఉంచుకోవాలండి. ఇలాగే పెట్టేసామనుకోండి ప్యాన్ హీట్కి ఇంకా కాస్త మాడిపోతుందండి. కాబట్టి సపరేట్గా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. బాగా చల్లగా అయిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి, పొట్టు తీయకుండా వేసుకొని. అలాగే చింతపండు వేసుకోవాలండి. చింతపండు మనం ముందే నానబెట్టి ఉంచుకోవాలి. పులుపు ఎంత కావాలో అంత చింతపండు వేసుకోవాలండి నానబెట్టుకొని. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం బాగా మెత్తటి పేస్ట్ లాగా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, తగినంత వాటర్ పోసుకొని ఇలా మిక్సీ చేసి ఉంచుకోవాలి. ఇలా మిక్సీ చేసి ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు మనము దీన్ని మిక్సీ పట్టుకోవాలి. జస్ట్ ఒక్కసారి మిక్సీ ఆపి ఆన్ చేస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ మిక్సీ పట్టకండి. ఈ ఆనియన్స్ అనేది కనిపించేలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఆనియన్స్ ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇలా మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి తినేప్పుడు చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే సన్న ముక్కలు కట్ చేసుకుని కూడా వేసేసుకోవచ్చండి, మిక్సీ కూడా పట్టనవసరం లేదు. చూడండి, ఇలా కనిపించేలాగా మనం మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము పక్కన ఉంచుకుందామండి. వాటర్ అనేది ఎక్కువ పోయకండి, ఇలాగుంటేనే బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, అలాగే మినపప్పు, కాస్త పచ్చనిపప్పు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. మాడిపోకూడదండి తాలింపు దినుసులు. ఇవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడే మనము ఒక ఎండుమిరపకాయ కూడా కట్ చేసుకొని వేసుకొని ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇందులో మనం మిక్సీ పట్టించుకున్నాం కదండి పచ్చడిని వేసుకొని మొత్తంగా కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి.
ప్రతిరోజు ఏదో ఒక కర్రీ చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు కదండి. అలాంటి వాళ్ళు మన ఛానల్ చూసారంటే చాలా ఈజీగా రోజుకొక కర్రీస్ ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారండి. అలాగే ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు, అలాగే పెళ్ళైన ఫ కొత్తల్లో వంట చేయడం చేతకాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే రెసిపీస్ ఉన్నాయండి. కాబట్టి మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి, ఎమ్మి ఎమ్మిగా కంది పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి మనం ఉదయం చేసుకున్నామంటే టిఫిన్స్కి, అలాగే మధ్యాహ్నం భోజనంకి, అలాగే నైట్ డిన్నర్కి కూడా చపాతీతో కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా. పిల్లలకైతే కలిపెడితే ఇష్టంగా తింటారు.